ప్రతి ఉదయం క్యారెట్ జ్యూస్ తాగితే విజన్ మెరుగుపడుతుంది, స్కిన్ గ్లో వస్తుంది అని అందరికీ తెలుసు. కానీ క్యారెట్ జ్యూస్లో ఈ నాలుగు సింపుల్ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కలిపితే రిజల్ట్స్ డబుల్ అవుతాయి. మొదటిది అల్లం. కేవలం ఒక అంగుళం అల్లం క్యారెట్ జ్యూస్లో వేసి బ్లెండ్ చేయండి. ఇది డైజెషన్ను ఇంప్రూవ్ చేస్తుంది, బ్లోటింగ్ తగ్గిస్తుంది, శరీరంలో ఉన్న ఇన్ఫ్లమేషన్ను రిమూవ్ చేస్తుంది. రెండవది పసుపు. హాఫ్ టీ స్పూన్ రా టర్మరిక్ కలపండి. ఇది శరీరాన్ని డీటాక్స్ చేసి రక్తాన్ని శుభ్రం చేస్తుంది, స్కిన్లో న్యాచురల్ గ్లో తీసుకొస్తుంది. మూడవది నిమ్మరసం. ఒక టీ స్పూన్ నిమ్మరసం జ్యూస్లో కలిపితే విటమిన్ సి లెవెల్ పెరుగుతుంది. ఇది ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది, అలాగే ఐరన్ అబ్జార్ప్షన్ కూడా మెరుగవుతుంది. నాలుగవది తేనె. కేవలం ఒక టీ స్పూన్ హనీ చాలు. ఇది న్యాచురల్ ఎనర్జీ ఇస్తుంది, ఉదయం అలసటను తొలగిస్తుంది, బాడీకి న్యూట్రియంట్స్ను త్వరగా అబ్జార్బ్ అయ్యేలా చేస్తుంది. అల్లం డైజెషన్ కోసం, పసుపు డీటాక్స్ కోసం, నిమ్మ ఇమ్యూనిటీ కోసం, తేనె ఎనర్జీ కోసం. ఇవి నాలుగు కలిపి క్యారెట్ జ్యూస్ తాగితే స్కిన్ గ్లో, కంటి చూపు, డైజెషన్, ఇమ్యూనిటీ అన్నీ ఒకేసారి ఇంప్రూవ్ అవుతాయి. మీ హెల్త్ మెరుగుపడాలంటే రేపట్నుండి ఈ special carrot morning drink try చేసి చూద్దాం. మరిన్ని హెల్త్ టిప్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.